హాయ్ అండి. చాలామందికి చాలా క్వశ్చన్స్ ఉంటాయి. సెలబ్రిటీస్కి రెమ్యూనరేషన్ ఎంత, తర్వాత కామనర్స్కి ఎంత రెమ్యూనరేషన్, అసలు కామనర్స్కి అసలు రెమ్యూనరేషన్ ఇవ్వట్లేదు కదా, మరి ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి. కామనర్స్ కూడా రెమ్యూనరేషన్ ఇస్తున్నారో లేదో నేను చెప్తాను. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే రీచ్ అనేది పెరుగుతుంది, అంతేగాని అంతకంటే ఇంకేమీ కాదండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం మోటివేషన్ కూడా వస్తుంది, లైక్ చేస్తే ఇంకా బాగుంటుంది. Please like, share and subscribe. ఇంకా బాగా బాగా నచ్చిందనుకోండి షేర్ చేసేయండి. ఇప్పుడు సెలబ్రిటీస్కి ఎవరికి ఎంతెంత ఇన్కమ్ వస్తుందని చెప్పి చూద్దాం. ఫస్ట్ ఎక్కువ రెమ్యూనరేషన్ ఇచ్చేది భరణి గారికి. ఎందుకంటే టీవీ సీరియల్లో టీవీ యాక్టింగ్ అంటే టీవీ సీరియల్లో చాలా వరకు చేశారండి ఆయన యాక్షన్ అనేది, ప్లస్ పిక్చర్స్లో కూడా కొన్నిట్లో వచ్చారు. అందుకని ఈయనకైతే రెమ్యూనరేషన్ చాలా చాలా ఎక్కువగా, అంటే పర్ వీక్ చెప్తున్నాను, పర్ వీక్కి three point seven five lakhs అనేది వస్తుంది. తర్వాత నెక్స్ట్ ఎవరికి వస్తున్నారంటే ఫ్లోరా సైని గారు. ఫ్లోనా ఫ్లోరా సైని గారు చూస్తే చాలా అమాయకంగా ఇది ఉంటారు కదా, ఈవిడ టీవీ వచ్చారంటే ఈవిడ ఫిఫ్టీ పిక్చర్స్ చేశారు, అవి కూడా మంచి మంచి హీరోస్తో చేశారంట. అందుకని చెప్పేసి ఈవిడ కూడా ఇన్కమ్ అయితే ఎక్కువ అండి. ఈయనకి ఈవిడికి ఎంత ఇస్తారంటే two point seven five lakhs per week అనేది ఇస్తారు ఫ్లోరా సైని గారికి. ఫ్లోరా సైని తర్వాత వచ్చేది ఎవరంటే సంజనా గల్రాని. సంజనా గల్రాని ఈవిడ కూడా పిక్చర్స్లో అయితే చేశారు. ఫ్లోరా సైనికి ఇంకా తెలుగు మాట్లాడడం రాదు, కానీ సంజనా గల్లాకి తెలుగు మాట్లాడడం కూడా వచ్చు. ఈవిడికైతే two point five lakhs per week అయితే ఇస్తారు. తర్వాత నెక్స్ట్ ఎవరంటే సుమన్ శెట్టి. సుమన్ శెట్టి కూడా చాలా పిక్చర్స్ అది చేశారు. దిగిన దగ్గర దగ్గర ఎంత ఫైవ్ హండ్రెడ్ పిక్చర్స్ దాకా చేశారు. కామెడియన్ కదా అందుకని. అసలు ఈయనకి రీచ్ అయితే చాలా ఎక్కువగా ఉంది కదా, ఎలిమినేషన్లో ఉన్న ఉన్నాడు ఈయన. తర్వాత ఏంటి హౌస్లో అయితే ఈయనది పర్ఫార్మెన్స్ అంతగా లేదు, బట్ ఈయనకైతే ఓటింగ్ అయితే విపరీతంగా పడుతుంది, బాగానే పడుతున్నది. థర్డ్ పొజిషన్లో కూడా ఉన్నాడు ఓటింగ్లో. ఈయనకి ఇన్కమ్ ఎంత అని అంటే two point five lakhs per week అనేది ఇస్తారన్నమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేది రీతూ చౌదరి. రీతూ చౌదరికి ఈయనకి పొలిటికల్గా తర్వాత కొన్ని యాప్స్తో అన్నిటితో లింక్ అది ఉన్నది. ప్లస్ ఈవిడ టూ త్రీ ఇయర్స్ నుంచే ఈవిడ తీసుకురావాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈవిడ రావలేకపోయారు. తర్వాత ఇప్పుడు కుక్ విత్ జాతిరత్నాలు అని చెప్పి స్టార్మాలో కూడా చాలా వరకు ప్రోగ్రామ్స్లో కనిపిస్తూ ఉంటారు. ఈవిడికి ఇస్తున్నది ఏంటంటే టూ ల్యాక్స్ ఇస్తారు పర్ వీక్. తర్వాత ఎవరంటే ఈవిడికి రీతు చౌదరి గారికి ఇస్తారన్నమాట. వీళ్ళకి ఇన్కమ్ అయితే ఈ విధంగా ఉన్నది. తర్వాత కామనర్స్కి ఇస్తారా లేదా అని చెప్పేసి డౌట్ అది ఉంటుంది. కామనర్స్ కూడా ఇస్తారు, ఎందుకంటే వాళ్ళు కూడా జాబ్స్ అవి చేస్తూ ఉంటారు కదా. జాబ్స్ వదిలిపెట్టి ఎవరు దీని కింద రారు, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా దాని మీదే కదా మెయింటైన్ అదే అవుతుంది, అందుకని చెప్పేసి. తర్వాత ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే నార్మల్గా ఇది కాంపిటీషన్ లాంటిది పెట్టారు. దాంట్లో తర్వాత పేపర్ ఇచ్చి కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ కూడా రాయమన్నారు. అన్నిట్లో అన్నీ పార్టిసిపేట్ చేశారు, అన్నీ చేశారు. అందరూ సేమ్గానే ఒక్కొక్క లెవెల్ని క్రాస్ చేసుకుని వచ్చారు కనుక వీళ్ళందరికీ ఒకే విధంగా ఇస్తున్నారు. ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ కాకుండా అందరి కామనర్స్కి టోటల్గా పర్ వీక్ ఇచ్చేది ఎంత అంటే, పర్ వీక్ కాకుండా పర్ డే వీళ్ళకి ట్వంటీ థౌజండ్ అని చెప్పేసి విన్నాను. రెండు రకాలుగా నేను విన్నది చెప్తున్నాను. ట్వంటీ థౌజండ్ పర్ డే అని చెప్పేసి, కొంతమంది ఏమంటున్నారంటే seventy five thousand per week అని చెప్పేసి అంటున్నారు. ఈ రెండిట్లో ఏదో ఒకటైతే కరెక్ట్ అవ్వచ్చు. నాకైతే అంతగా నా ఉద్దేశం ప్రకారం ninety nine percent seventy five thousand per week అని అనుకుంటున్నాను. తర్వాత వీళ్ళు ఏంటంటే సహజంగా వీళ్ళ పర్వాలేదు, ఓకే. యాక్చువల్లీ వీళ్ళకి ఏంటంటే మంత్లీ శాలరీ ఎంతో చూస్తారు, దానికంటే కొంచెం ఎక్కువగానే ఇవ్వడానికైతే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే బిగ్ బాస్ పూర్తిగా ఉంటే విన్నర్ డబ్బులు ఎలాగైనా వస్తాయి. ఒకవేళ వాళ్ళ జాబ్స్ రిజైన్ ఇచ్చి the big boss హౌస్లోకి వచ్చారనుకో, వెళ్ళిన వెంటనే మళ్ళీ జాబ్ సెర్చ్ చేసుకోవడం అనేది కూడా కష్టమే కదా వాళ్ళకి. అందుకని ఎంత శాలరీ వస్తుంది దానికంటే కొంచెం ఎక్కువగానే రావచ్చు. శ్రీజ శ్రీజ ఏంటంటే కంప్యూటర్ సాఫ్ట్వేర్ అండి, ఆవిడకి ఇంకా ఎక్కువే రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది seventy five thousand per week అంటే దానికన్నా ఎక్కువగానే విత్డ్రా చేయొచ్చు. నెక్స్ట్ మర్యాద మనీష్, మర్యాద మనీష్ సీఈఓ అన్నాడు, అతనికి కూడా ఎక్కువే ఉండొచ్చు. ఈవిడికి సెవెంటీ థౌసండ్ పర్ వీక్ అంటే మ్యాక్సిమం ఎంత, four two lakh eighty thousand వస్తుంది, టూ పాయింట్ ఎయిట్ వస్తుంది. సెవెంటీ ఫైవ్ థౌసండ్ అంటే maximum three two eight two point eight three lakhs దాకా వీళ్ళకి వస్తుంది. కానీ సీఈఓ పనిచేస్తున్నారంటే ఎక్కువగా శాలరీ కూడా ఉండొచ్చేమో వీళ్ళిద్దరికి. మిగతా వాళ్ళు ప్రియా గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, డెమో పవన్ కానీ, హరీష్ గారు చెప్పారు ముందే నాకు అంత ఇన్కమ్ అది ఏమీ లేదని చెప్పేసి. వీళ్ళందరూ అంటే అందరికీ ఈక్వల్గా ఏం చేస్తున్నారంటే వీళ్ళకి పర్ మంత్ అంతా త్రీ ల్యాక్స్ దాకా డ్రా చేస్తారు వీళ్ళు. యాక్చువల్గా వీళ్ళందరికీ ఏం చేస్తారంటే వన్ వీక్ది ఎంత అన్నారో ఒక వీక్ది ముందుగానే వేసేస్తారనమాట అకౌంట్లో. ఎందుకంటే వీళ్ళకి ఈ వీకెండ్లోని మంచి మంచి బట్టలు అవి వేసుకోవాలి నాగార్జున సార్ వస్తున్నప్పుడు, మరి వాళ్ళందరికీ పర్సనల్గా డబ్బులు తీసి ఎక్స్పెండిచర్ ఖర్చు పెట్టాలంటే కష్టమే కదా. అందుకని చెప్పేసి నేను అనుకుంటున్నాను ఆ విధంగానైతే ఇస్తారు. ఇది మాట సెలబ్రిటీస్కి కామన్ మ్యాన్కి ఇచ్చేది. కా సెలబ్రిటీస్కి ఏంటారు అంతంత ఇచ్చేస్తున్నారు, కామన్ మ్యాన్స్కి ఎంత ఇస్తున్నారంటే ఎవరికి తగ్గట్టు వాళ్ళు సెలబ్రిటీస్ ఇన్కమ్ ఆ విధంగా ఉంటుంది, అందుకని వాళ్ళకి ఆ విధంగా ఇన్కమ్ ఇస్తారు. కామనర్స్కి ఈ విధంగా ఇన్కమ్ ఉంటుంది, అందుకని ఈ విధంగా ఇస్తాడు. అంతేగాని బిగ్ బాస్ ఎవరికి అన్యాయం అయితే చెయ్యరు. అది మాట. ఒకవేళ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Bye.